ఈరోజు మీలాదున్నబీ సందర్భంగా రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాన్ సూక్తిని అన్నారు, ఒక ప్రాణాన్ని కాపాడితే సమస్త మానవాళిని కాపాడినట్లే, ఒక ప్రాణాన్ని తీస్తే సమస్త మానవాళిని ప్రాణాలు తీసినట్లే అని. టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు పంతొమ్మిది వేల మందికి శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు, గర్భిణులకు, అత్యవసర చికిత్సలకు దాతల ద్వారా రక్తం అందించింది. మరి వెయ్యికి పైగా కోవిడ్ మరియు అనాథ భిక్షగాళ్ళు శవాలను కులమతాలకు అతీతంగా అంత్యక్రియలు నిర్వహించాము. మరి కులమతాలకు అతీతంగా మత సామరస్యం, పరమత సహనం, సోదరభావం, వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఆలోచనతో ఈ యొక్క అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ మానవతా రక్తదాన సంఘం అనునిత్యం ఎల్లవేళలా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ దేశభక్తి, దేశ సుస్థిరత, జాతీయ సమైక్యత విధానంపై ఆచరణాత్మక అడుగులు వేస్తూ ముందుకు పోతోంది. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు హిందూ ముస్లిం సోదరులు సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమం. ఇక్కడ కులాలు మతాలు అన్ని పక్కన పెట్టి ఈరోజు మీలాదున్నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ మరియు నిరంతరం పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల ఆరోగ్యవంతులు రక్తదానం చేయడానికి ముందుకు రావాలని పిలుపునిస్తున్నాం. లక్షలాది మంది పసిపిల్లలు తలసీమియా వ్యాధితో దేశవ్యాప్తంగా మరణిస్తున్నారు. మరియు శస్త్రచికిత్సల సమయంలో రక్తం దొరక్క చని చనిపోతున్నారు, ప్రసవాల సమయంలో రక్తం దొరక్క చనిపోతున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా మనం ఆదుకోవాలి, మానవత్వాన్ని మనం ప్రదర్శించాలి. ఆచరణాత్మక రూపంలో మనం మానవత్వాన్ని ముందుకు తీసుకురావాలి. మన మతం మానవత్వం కావాలి, మన జాతి భారత జాతి కావాలి. జై హింద్, మేరా భారత్ మహాన్.